మీరు చూస్తున్నది తంగేడు మొక్క. ఈ మొక్క యొక్క పూలను తెలంగాణ పుష్పంగా అధికారికంగా స్వీకరించడం జరిగినది. చాలా ఔషధ విలువలు కలిగినటువంటి మొక్క. బీడు భూముల్లో విస్తారంగా పెరుగుతుంది. తానంతట తానే పెరిగేటువంటి మొక్క. పసుపు పచ్చటి పూలు, చిన్న ఆకులు, వెడల్పాటి పొడుగైనటువంటి కాయలు దీని యొక్క లక్షణం. పూలు గుత్తులు గుత్తులుగా కొమ్మ యొక్క కొనలు భాగం లోపల పూస్తాయి. పూలను తెలంగాణ ప్రాంతంలో బతుకమ్మలు పేర్చడంలోనూ వాడతారు. అదేవిధంగా సంక్రాంతి సందర్భంలో గొబ్బెమ్మలు, ముగ్గుల అలంకరణకు కూడా ఈ పూలను వాడడం చేస్తూ ఉంటారు. చాలా ఆరోగ్య లక్షణాలు ఇచ్చేటువంటి మొక్క. ఈ మొక్కను గ్రామీణ ప్రాంతాల్లో మొక్క యొక్క భాగాలను పళ్ళు తోముకోవడానికి ఉపయోగించి దంత సంరక్షణను కాపాడుకోవడం జరుగుతుంది. బెరడులో ట్యానింగ్ లక్షణాలు ఉండడం వల్ల దీని బెరడును తోలు కర్ర చేయడానికి, ట్యానింగ్కు పూర్వకాలంలో చాలా విస్తారంగా వాడేవారు. ఈ మొక్క తనంతకు తాను పెరిగేటువంటి మొక్క.